మేము తిరుపతికి రాక 7 సంవత్సరాలకు ఎక్కువనే అవుతుంది అనుకుంటా. నేనైతే 7 సంవత్సరాలు అనుకుంటున్నా. ఇలా తిరుపతికి వచ్చి దర్శనం చేసుకొని దేవుని దగ్గర ఉండేసరికి ఎంత మంచిగా అనిపించిందో నాకు. ఈ కొండను చూసారా? దేవుని ముక్కు, నోరు ఇదంతా దైవ దర్శనం టికెట్ల కోసం ఓపెన్ చేసాం కదా యాప్. ఇలా దేవుని తలకాయ కనిపిస్తుంది కదా, ముక్కు నోరు అంతా వెంకటేశ్వర స్వామి ఫేస్ అదే చూడండి కొండ. మేమైతే ఫస్ట్ టోకెన్ టికెట్ల కోసం, తాత్కాలిక రైల్వే టికెట్ల కోసం అయితే చూసినాం, కానీ మాకు దొరకలేవు. ఇంకా కార్లో పోదాం దేవుని దగ్గరికి ఎట్లయినా అనేసి ఇక కార్ కట్టుకొని పోయినాం. శ్రీవారి మెట్ల గుండా పోతే టికెట్లు దొరుకుతాయి, దర్శనానికి తొందరగా అవుతుంది అని ఇంకా మేమైతే యూట్యూబ్లో చూసి ఉంటిమి. చూసినప్పుడు ఇంకా అట్లనే పోదామనేసి కార్ అయితే మాట్లాడుకొని శ్రీవారి మెట్లకు అనేసి వెళ్ళిపోయినాం. ఈ నుంచి మేము మా ఇంటికాడ నుంచి 4 గంటలకు పోతే ఆడికి పోయే వరకు 1 o'clock అయింది. 1 o'clockకి ఒక 5 కిలోమీటర్లు ఉంది అనంగా శ్రీవారి మెట్లకి ఆపేసిండ్రు. ఫైనల్లీ మాకైతే టికెట్లు అయితే దొరికినాయి. కానీ నిజం చెప్తున్నా, నా 1 గంటకి ఇంకా అన్ని కార్లు ఆగిపోయినాయి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా అందులోనే కూర్చున్నాం. తర్వాత ఇంకొక 15 నిమిషాలు అట్లా అయిన తర్వాత ఇంకా మేమైతే ఇంకా టోకన్లు అయితే దొరికిన తర్వాత ఇంకా శ్రీవారి మెట్ల నుంచి ఇంకా కొంచెం ముందరికైతే నడుచుకుంటూ పోతున్నాం. ఇంకేం చెప్తున్నాం, రోడ్ పైన అయితే ఇంక అందరూ ఎట్లా అంటే ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోదాం ఆపేసిండ్రు అనేసి ముందరికి వెళ్ళిపోతున్నారు ఆధార్ కార్డులు తీసుకొని. మేము కూడా సరే ఇంకా ఆపేసిండ్రేమో ఈ నుంచి పోనివ్వరేమో కార్లని అనేసి మేము దిగినాం కిందికి. దిగిన తర్వాత ఇంకా చూడండి కొంచెం ముందరికి 1 కిలోమీటర్ వరకు నడిచినాం అనమాట. అప్పటి వరకు కార్లు ఆడి వరకు కార్లు ఉన్నాయి. తర్వాత చూస్తే అందరినీ ఆపేసిండ్రు, రోడ్ల పైన కూర్చున్నారు, వెహికల్స్ అన్నీ వెనకకి, ముందరేమో మనుషులు అందరు ఇంకా రోడ్ పైన పండుకున్నారు. పులులు సింహాలు అవి ఇవి వస్తాయి, మీరు అక్కడ ముందరికి వెళ్ళొద్దు అనేసి ఆపేసిండ్రు. ఇంకా ఆపేసినప్పుడైతే ఎంత ఆ రాత్రి ఇంకా ఆడనే కూర్చున్నారు అందరూ, మేమైతే అక్కడనే కూర్చున్నాం. తర్వాత ఇంకా 4 కిలోమీటర్స్ ఉంది అనంగా నిజం చెప్తున్నా ఫుల్గా నడిచేసినాం. 5 గంటలకి ఇంకా వెళ్ళిపోండి అనగానే ఇంకా కార్లు ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతాయి చెప్పండి. ఒకటి ముందరికి వెనకకి ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఇంకా అందరూ ఉరుకుతున్నారు, ఇంకా దబా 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 టోకన్లు దొరకవు టికెట్లు అనేసి. మాది స్పీడ్ కూడా అంతే ఇక ఉరుకుతున్నాం. ఇంకా పిల్లల్ని వేసుకొని మేము కూడా లాస్ట్కి అయితే ఇంకా ఫైనల్లీ అయితే టికెట్ల వరకు చేరుకున్నాము. ఇంకా నేనైతే మెట్లు ఎక్కలేను అస్సలకి అనుకున్నా. ఉరుకుడికి 5 కిలోమీటర్లు నడిచినామా పొద్దు పొద్దున్న. టోకన్లు అయితే టికెట్లు అయితే మంచిగా దొరికినాయి.
తర్వాత ఇంకా మెట్లు ఎక్కలేమంటే మా వాడైతే మీరు ముసలోళ్ళు అయిపోయినరా, దేవుని దగ్గరకు వచ్చి ఇన్ని సంవత్సరాలకి మెట్లు ఎక్కలేరా అని అంటే, సరే తీ మెట్లు ఎక్కుదాం, ఇంక ఎట్లయినా దేవుడే నడిపిస్తాడు అనేసి ఎక్కినాం. నేనైతే మా ఆయన నడవడు అనుకున్నా, లాస్ట్కి వచ్చి మా ఆయననే మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతున్నాడు చూడండి. ఇంకా నేనేమో తక్కువనా, నేను కూడా అన్నీ కోరుకునే జరగాలి కదా అనేసి నేను కూడా మెట్లు ఎక్కినా. మధ్యలో కోతులు కనిపించినాయి. ఆ వాతావరణం ఎంత మంచిగా అనిపించిందంటే నిజంగా చెప్తున్నా, మళ్ళీ జన్మ ఉంటుందో ఉండదో దేవుని చూడడానికి. అయినా శ్రీవారు నడిచిన మెట్లు అంట అస్సలు అలసట తెలియలేదు తెలుసా. అంత పైనికి రాగానే ఈ స్తంభాలతో ఉన్న ఈ మండపం చూసిన తర్వాత అయితే ఫుల్ హ్యాపీ. ఆ వాతావరణం అయితే ఉంది. నేనైతే రోజు ఇక్కడనే ఉండిపోదామని అనుకున్నా, కానీ కుదరదు కదా, మనం ఉండే ఆ ప్లేస్కి రావాలి, దేవుని చూడాలి, దర్శనం చేసుకోవాలి. ఫైనలీ ఇంకా గుండ్లు కొట్టించుకున్నా నేను, మా బాబు, మా ఆయన, మా పాప అయితే 5 కత్తెరలు ఇచ్చినాం. ఎంత హ్యాపీగా అనిపించిందో దేవుని దర్శనం చేసుకుంటే. ఎంత అలసిపోయి ఆ లైన్లో అయితే మధ్యాహ్నం 12 గంటలకి స్నానాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పోయినాం కదా. దర్శనానికి 12 గంటలకే పోయినాం. బయటికి వెళ్ళే వరకు 4:30 ఏమో అయ్యింది. తొందరగా అయింది టికెట్లు వరకు. ఇంకా ఈడికి వచ్చేసి ఇంకా ఈడొచ్చి కూర్చున్నాం దుప్పట్లు వేసుకొని. ఇంకా మా పిల్లలు మా ఆయన అయితే పండుకున్నారు.